ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పన్నెండవ వచనం. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకడు ప్రేమించవలనుటే నా ఆజ్ఞ. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరు ఒకరినొకరు ప్రేమించాలి, అదే నా ఆజ్ఞ. యేసయ్య ప్రేమించినట్టుగా మనం ప్రేమించగలుగుతామా? యేసయ్య శిలువ మరణానికి వెళ్ళబోతున్నాడు. వీళ్ళకి బల్ల ఇవ్వటానికి, చివరిసారిగా వారితో కలిసి ప్రభు యొక్క బలలో పాల్గొనటానికి మేడగది సిద్ధం చేయబడింది. వెళ్ళేటప్పుడు వీళ్ళు ఒకళ్ళొకళ్ళు పోటాడుకుంటున్నారు శిష్యులు, నేను గొప్ప నేను గొప్ప అని. అంతకుముందే సలోమి గారు వచ్చి నా కొడుకులిద్దరూ కుడి పక్కన ఒకళ్ళు ఎడమ పక్కన ఒకళ్ళు ఉండాలయ్యా అని మనవి చేసుకుంది. మరలా కుడి పక్కన ఎవరు ఎడమ పక్కన ఎవరు చెబితే వీళ్ళిద్దరిలో మళ్ళీ గొడవ వచ్చేది. ఈ చెరొక పక్క అంది కానీ యోహానేం కుడి పక్క, మరి ఈయన కింద పక్క ఇంకొక పక్క అని చెప్పలా. జవదయ కుమారులు ఇద్దరు సలోమి సలోమి యేసు ప్రభువారి తల్లి మరియమ్మ గారి సోదరి. ఆ ఆ రిలేషన్తో ధైర్యంగా వెళ్ళిందనమాట. అప్పుడు ప్రభువారు అది నా వశంలో లేదు, తండ్రి ఎవరికి సిద్ధపరిచారో వారికి సిద్ధపరచబడి ఉందని చెప్పారు. మనం పొజిషన్ల కోసం పోట్లాడుకునే బ్యాచ్. ప్రభువారేమో ఆజ్ఞలు గైకొనమని చెబుతుంటే నేను మిమ్మల్ని ఎలా ప్రేమించాను అలా ప్రేమించమంటే మనమేమో పొజిషన్ల కొరకు పోట్లాడుకుంటున్నాం. శిష్యులు కూడా ఎవరు గొప్ప, నువ్వు గొప్ప, నేను గొప్ప, అసలు ఎవరు ఇందులో ఎవరి దగ్గర ఎవరు బంధువులు, ఇవి వచ్చేసినాయి, గొడవలు వచ్చేసినాయి. ఒక పక్క ప్రార్థన చేయడానికి వెళ్తున్నారు, ఒక పక్క ప్రభు బలలో పాలు పొందడానికి వెళ్తున్నారు. వీళ్ళు ఇట్లా గొడవ పడుతుంటే ప్రభువారు ఏం చేశారంటే కాళ్ళు కడిగి ఎవరైనా నాయకులుగా ఉండాలి అంటే పరి ముందు పరిచర్య చేసేవారుగా మారాలని చెప్పాడు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము అనేదానికి ఇవన్నీ చెప్తున్నా. యేసయ్య ఎలా ప్రేమించాడు? వాళ్ళేం కోపడలా, పాదాలు కడిగి వాళ్ళకి మాదిరి చూపించాడు. మీరు నాయకులు అవ్వాలంటే ఇలా చేయాలి తప్పదన్నాడు. ఎవరైతే అలాగా చేయగలుగుతారో వారే నాయకులుగా అవుతారు. నాయకత్వ లక్షణాలు రావాలంటే ఈ అద్భుతం ఉండాలి. ఒకసారి మంచి చాలా తెలివైన విలేకరి, ఆయన గారి పేరు మర్చిపోయానండి, మదర్ తెరిసా దగ్గరికి వెళ్ళారు. కులదీప్ నయ్యర్ మంచి జర్నలిస్టు. ఆ దినాల్లో ఇంటర్వ్యూ తీసుకుని వెళ్ళారు, ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళారు మదర్ తెరిసాని. ఆయన వెళ్ళాడు, కూర్చోమన్నారు. సిస్టర్స్ చెబితే పోయి సిస్టర్స్ చెబితే మదర్ కొంచెం పనిలో ఉన్నారు, కొద్ది ఒక కొంచెంసేపు వెయిట్ చేయండి వస్తున్నారని చెప్పారు.
ఆమె లోపల నుంచి రావట్లా, చెప్పి కూడా కొంచెం టైం అయింది. ఏంటబ్బా ఎంత ఇది అనుకుని కులదీప్ నాయర్ గారు బయట కూర్చున్న ఆయన కొంచెం తొంగి లోపలికి చూసాడు. హ్యాండ్స్కి ఏ గ్లౌజు లేకుండా ఒట్టి చేతులతోనే కుష్టు వ్యాధి ఉన్న ఆ కుష్టు వ్యా కుష్టు అంతటిని శుభ్రం చేస్తుంది. అది మధ్యలో వచ్చేడు గారు అయిపోవచ్చింది. చూశాడు. ఏమైనా చాలా ప్రశ్నలు అడగాలనుకున్నాడు. ఆ సీన్ చూసిన తర్వాత ఒట్టి చేతులతోనే తన దేశం వారు కాదు, తన సోదరులు కాదు, తన కుటుంబీకులు కాదు, పరాయి దేశం నుంచి వచ్చి ఈ దేశంలో ఉన్న కుష్ఠరోగుల్ని మనమే అంటుకోం, సొంత వాళ్ళు అంటుకోం, ఇంటి బయట పారేస్తాం, ఊరు బయట పారేస్తాం. అట్లాంటిది ఈ చేతులతోనే ఇట్లా సర్వ్ చేస్తుంది ఏంటా అని దేవుని పిల్లలారా ఆయన ఆశ్చర్యపోయాడు. వచ్చి అడే ఒకే మాట అడిగాడు, మీరు ఎలా ఎలా చేయగలుగుతున్నారు? నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నన్ను ప్రేమించిన ప్రేమ అని చెప్పింది. మరి నేను మీరు కూడా అలా చేయగలమా? పాదాలు కడగలమా? ఆలోచించండి. వాక్యం వినటానికి సంతోషంగా ఉంటాం, పాటలు పాడటానికి సంతోషంగా ఉంటాం, పరిచర్య చేయడానికి సంతోషంగా ఉంటాం. అది కూడా కొన్ని కొన్ని కొందరిలో కొదువైపోతూ ఉంది. ఇక నేల మట్టు కొంగి పరిచర్య చేసేవారంగా, రోగులను ఎత్తుకునే వారంగా, రోగులకు పరిచర్య చేసేవారంగా, రోగులకు ప్రార్థన చేసేవారంగా ఉండగలమా? నేను మిమ్మల్ని ప్రేమించేట్టు మీరు నా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ తోటి వారిని ప్రేమించండి. అలాగున ఆత్మచేత బలపరచబడి యేసయ్య శిష్యులుగా మార్చబడుదుముగాక. Thank you and God bless you.